కేవలం బెల్లం ఇంకా బియ్యం పిండితో చేసుకునే ఈ స్వీట్ని వీడియో మొత్తం చూసి మీరేమని పిలుస్తారో నాకు కామెంట్ చేయండి. మేమైతే లాప్సీ అంటాము. సో ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. మా చిన్నప్పుడు ఎక్కువగా మా ఇంట్లో ఇదే చేస్తుండే, బట్ తర్వాత తర్వాత చాలా తగ్గిపోయింది. ఈరోజు బాబు కోసం చేయాలనిపించింది అన్నమాట. వాడు ఫస్ట్ టైం తింటున్నాడు దీన్ని. ఫస్ట్ అయితే దీనికోసం ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగాక హాఫ్ కప్పు బెల్లం వేసి బెల్లంని కూడా మంచిగా కరిగించుకోవాలి. తర్వాత రెండు యాలకులను వేసుకొని కలిపాక ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. హాఫ్ కప్పు బెల్లం, ఒక కప్పు బియ్యం పిండి, కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది.
బియ్యం.
పిండిని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉంచి మంచిగా ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అండ్ తర్వాత ఒక కప్పు హాట్ వాటర్ వేసుకోవాలి. ఎక్కువసేపు పట్టదు, చాలా తొందరగా బియ్యం పిండి ఉడికిపోతుంది. ఒక టూ మినిట్స్లోనే పిండి మొత్తం మంచిగా ఉడుకుతుందన్నమాట. అండ్ ఫైనల్గా నేను కొంచెం పాలను కూడా వేశాను. పాలు వేసి బాగా కలిపాక ఇంకా దింపే ముందు కొంచెం నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. సో ఇది మనకు చల్లగా ఉన్నప్పుడు తిన్నా బాగుంటుంది, వేడిగా ఉన్నప్పుడు తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే కొంచెం అయిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుందన్నమాట. అంతే. మరి మీరు ఈ స్వీట్ని ఏమని పిలుస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.